బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను తిరిగి ఢాకాకు రప్పించేందుకు భారత్కు దౌత్యపరమైన లేఖను పంపినట్లు ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వం వెల్లడించింది. న్యాయ ప్రక్రియ కోసం హసీనాను తిరిగి బంగ్లాకు రప్పించాలని కోరుకుంటున్నట్లు బంగ్లాదేశ్ విదేశీ వ్యవహారాల సలహాదారు తౌహిద్ హుస్సేన్ తెలిపారు. ఈ మేరకు భారత్ ప్రభుత్వానికి దౌత్య సందేశం పంపినట్టు చెప్పారు. అంతకుముందు హోంశాఖ సలహాదారు జహంగీర్ ఆలం హసీనాను బంగ్లాకు రప్పించడానికి భారత విదేశాంగ మంత్రిత్వ శాఖకు లేఖ పంపినట్లు తెలిపారు. రెండు దేశాల మధ్య నేరస్తుల అప్పగింత ఒప్పందం ఇప్పటికే ఉందని, దాని ప్రకారం హసీనాను తిరిగి బంగ్లాదేశ్కు తీసుకురావచ్చని ఆలం చెప్పారు. ఈ ఏడాది జూలై 15 నుంచి ఆగస్టు 5 వరకు బంగ్లాదేశ్లో జరిగిన మారణ హోమం, హత్యలు, ఇతర నేరాల ఆరోపణలపై షేక్ హసీనా సహా ఆమె పార్టీ అవామీ లీగ్కు చెందిన అగ్రనాయకులు 45 మందిపై ఇప్పటికే అరెస్టు వారెంట్ జారీ చేసింది. తమ ఎదుట హాజరుపరచాలని ఆ దేశ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రైబ్యునల్ ICT ఇప్పటికే ఆదేశించింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనతో హసీనా తన పదవికి రాజీనామా చేసి ఈ ఏడాది ఆగస్టు 5న బంగ్లాదేశ్ను వీడి భారత్కు వచ్చారు. అప్పటి నుంచి భారత్లోనే ఆమె ఆశ్రయం పొందుతున్నారు.